నిజాం కాలంలోనే వాయుదూత్ విమానాలను నడిపిన ఘన చరిత్ర ఈ ఎయిర్పోర్టుకు దక్కుతుంది. భారత్ చైనా యుద్ధ సమయంలోనూ సైనిక అవసరాలకు విశేషమైనటువంటి సేవలు అందించింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ Mamnoor Airport ను మళ్లీ మనుగడలోకి తీసుకొచ్చి ఇక్కడి నుంచి విమాన సర్వీసులను పునరుద్ధరించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. విమానయానం అందుబాటులోకి వస్తే ఓరుగల్లు అభివృద్ధి ఏ విధంగా ముందుకు వెళ్ళనుంది, ప్రగతి పదంలో Mamnoor Airport ఎలాంటి భూమిక పోషించబోతుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రాష్ట్రంలో రెండో ఎయిర్పోర్టుగా విమాన సర్వీసులు అందించనున్న Mamnoor Airport దగ్గర ఉన్నాం. ఇది ఖమ్మంకు వెళ్ళే జాతీయ రహదారి పైన ఉంది. ఇటు 4th battalion ఎదురుగానే ఈ Mamnoor Airport ఉంటుంది. ప్రస్తుతం అయితే విమానాశ్రయానికి సంబంధించినటువంటి పునరుద్ధరణ కోసం కూడా కేంద్ర ప్రభుత్వం అంగీకారం తెలిపింది. దీని మేరకు వరంగల్ వాసుల చిరకాల వాంఛ నెరవేరబోతున్నాయని చెప్పొచ్చు. మామ్నూరు విమానాశ్రయ అభివృద్ధి కూడా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఆమోదం తెలిపింది. వరంగల్ నుంచి ఎయిర్పోర్ట్ సర్వీసులు త్వరలోనే అందుబాటులో రానున్నాయి. శంషాబాద్ విమానాశ్రయం నుంచి 150 కిలోమీటర్ల పరిధిలో మరో విమానాశ్రయం ఉండకూడదని గతంలో జిఎంఆర్ సంస్థతో ఒప్పందం ఉంది. సీఎం రేవంత్ రెడ్డి తర్వాత కేంద్ర ప్రభుత్వం కూడా ఈ విషయంలో చొరవ చూపడడం, జిఎంఆర్ కూడా ఆ నిబంధనలు సడలించింది. దీంతో రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనికి మరొక కీలకమైనది భూసేకరణ అవసరం ఉంది. 253 ఎకరాలు. దానికి సంబంధించిన గత నవంబర్లోనే 205 కోట్ల రూపాయలను విడుదల చేస్తూ కూడా జీవో జారీ చేసింది. దీంతో కేంద్ర ప్రభుత్వం కూడా ఇక్కడ విమానాశ్రయ నిర్మాణానికి సంబంధించినటువంటి దాని మీద ఆమోదం తెలిపింది. Mamnoor Airport పరిధిలో ఎంత భూమి ఉంది, ఏ ఏ గ్రామాల నుంచి భూసేకరణ చేయనున్నారు, దానికి సంబంధించి ఎన్ని ఎకరాల కావాలనేది airport of authority India కోరింది. అది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విమాన సర్వీసులు అందుబాటులోకి రావాలంటే కావాల్సినటువంటి సదుపాయాలు, అందుకు అవసరమైనటువంటి భవన నిర్మాణాలు జరగాలి. సేమ్ టైంలో రన్వే కావచ్చు, టర్మినల్ బిల్డింగ్స్ కావచ్చు, తర్వాత విమానాలు పార్కింగ్ సంబంధించినటువంటి ప్లేసెస్ కావచ్చు, ఇవన్నీ కూడా అవసరం ఉంటుంది. 950 ఎకరాలు అందుకు అవసరం అనేది నిర్ధారించారు. అయితే ప్రస్తుతం ఎయిర్పోర్ట్ అథారిటీ పరిధిలో 697 ఎకరాలు ఉంది. మరొక 253 ఎకరాలు అవసరం అనేది గుర్తించారు. దానికి సంబంధించినటువంటి భూసేకరణకు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించి రైతులతో కూడా మాట్లాడుతున్నారు. Mamnoor Airport అందుబాటులోకి వస్తున్న నేపథ్యంలో Mamnoor Airport కు సంబంధించినటువంటి క్రెడిట్ ఫైట్ సంబంధించినటువంటి ఇది కూడా నేతల మధ్య కొనసాగుతుంది. ఎవరికి వాళ్ళు ఈ ఎయిర్పోర్టును సాధించడం తమ ఘనత అని చెప్పుకునే ప్రయత్నం చేస్తుండడం ఇప్పుడు రాజకీయ దుమారాన్ని కూడా లేపుతుందని చెప్పొచ్చు.
హైదరాబాద్ తర్వాత తెలంగాణలో కానీ ఉన్న దాంట్లో పెద్ద సిటీ వరంగల్. అంటే ఒక స్వతంత్రం రాకముందు నుంచి కూడా ఇక్కడ ఒక నిజాం ప్రభుత్వంలో సుబేదారు ఉండేది, అట్లనే ఐంజాయి మిల్లు ఉండేది, అప్పుడే ఇక్కడ ఎయిర్పోర్ట్ ఉండేది. అంటే అప్పుడున్న వ్యాపారాలు ఐంజాయి మిల్లుకు ఒకటి ఉండాలి అనేది ఉండి అప్పుడు స్థాపించాను. అప్పటి కళ ఇప్పుడు నెరవేరుతానందుకు మాకు చాలా సంతోషంగా ఉన్నది. ఎందుకంటే వ్యాపారంలో ఇప్పుడు ఇవాళ రేపటి కంప్యూటర్ యుగంలో ఏ ఇండస్ట్రీ కైనా ఇప్పుడు ఎయిర్పోర్టు ప్రధాన రహదారులు అవుతాయి. ఇప్పుడు మునుపటిగా టైం ఒక రోజు ట్రైన్లలో వేస్ట్ చేసే పరిస్థితి ఇండస్ట్రీస్కు ఉండదు. ఇప్పటికైనా నరేంద్ర మోడీ గారు దీన్ని స్వాగతించి వరంగల్ నగరానికి ఎయిర్పోర్ట్ ఇచ్చుడు మేము అందరం హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే వరంగల్ అనుకున్న రీతిలో డెవలప్ కాలేదు, దీంతోనే అయ్యే అవకాశం ఎక్కువ ఉంది.
మొత్తం మీద 145 కోట్ల జనాభా ఉన్న దేశంలో ఈ మధ్యకాలంలో విమానయానం చేసే ప్రయాణికులు సంఖ్య బాగా పెరిగింది. తర్వాత టైం కూడా చాలా మిగులుద్దనే ఒక ఆలోచనతోని కేంద్ర ప్రభుత్వం, అదేవిధంగా అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కమ్యూనికేషన్ వ్యవస్థ కనెక్టివిటీ చాలా స్పీడ్గా చేయాలనే ఒక ఆలోచనతోని కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. ముఖ్యంగా మన వరంగల్లో ఎయిర్పోర్ట్ రావడం వల్ల వరంగల్ టు హైదరాబాద్ ప్రయాణికులకు పెద్ద సౌకర్యం లేదు. కానీ వరంగల్ నుండి మెడ్రాస్కు, తిరుపతికి, బెంగళూరుకు, అదేవిధంగా ఢిల్లీకి, ముఖ్యంగా వరంగల్ నుండి ఢిల్లీకి పోయే ప్రయాణికులు, వరంగల్ నుంచి బాంబే పోయే ప్రయాణికులు, వాళ్ళందరూ కూడా టైం ఆదా అయింది. దీనివల్ల ఇక్కడ నుండి ఈ అనేక ఇతర రాష్ట్రాల్లో ఉన్న రాజధానులకు కనెక్టివిటీ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఎయిర్పోర్ట్ డెవలప్ అయితే ప్రజలకు బాగా సౌకర్యం ఉంటుంది అనే విషయంలో రెండో అభిప్రాయం లేదు. ఇది టైం ఆదాతో పాటుగా ప్రయాణికులకు సౌకర్యం ఉంటుంది అనే విషయాన్ని కూడా మనం గమనంలోకి తీసుకోవాలని చెప్పి నేను అభిప్రాయపడతా ఉన్నాను.
అంతకుముందే 280 ఎకరాల గురించి ఎయిర్వేస్ వాళ్ళు అడిగారు, చైర్మన్ అడిగాడు, లెటర్ పెట్టాడు. మరి అప్పటి నుండి ఏం చేశారు మీరు? 2021 నుండి అంతకుముందు డిమాండ్ ఉన్నది. 2021 కన్నా ముందు కరెస్పాండెంట్ స్టార్ట్ అయింది. 2021లో వాళ్ళు కూడా ఒక లెటర్ ఇచ్చారు, మేము అన్నీ చేస్తాం, మీరు ల్యాండ్ ఇవ్వండి, అదేవిధంగా జిఎంఆర్ వాళ్ళ యొక్క ఆబ్జెక్షన్ ఉన్నదని చెప్పినప్పుడు మీరు పట్టించుకోలేదు. అప్పుడు ముద్ద నిద్రపోయి ఈరోజు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక టెక్నికల్ ఇష్యూస్ ఏమున్నాయని స్టడీ చేసి ఈ రెండు గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి వచ్చిన వెంటనే, అదేవిధంగా మీరు కూడా ఈ మధ్యన చూశారు, మేము ఎమ్మెల్యేస్ ఎంపీ గారు కూడా పోయి ప్రధానంగా మేము Mamnoor Airport గురించి, అదేవిధంగా వరంగల్కు సంబంధించిన అండర్ డ్రైనేజ్ కానీ, స్మార్ట్ సిటీ కానీ, అవుటర్ ఇన్నర్ రింగ్ రోడ్స్ కానీ వాటి గురించి మాట్లాడినాం. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా వారు ఒక అష్యూరెన్స్ ఇచ్చి తప్పకుండా టైం బాండెడ్గా చేస్తామని చెప్పింది కూడా జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా మేము చర్యలు తీసుకుంటుంటే మేం చెప్పినాము, మేం చేసినాము, ఎవరికో బిడ్డన పుట్టిన బిడ్డను సంకలెత్తుకొని ముద్దిస్తున్నారు వీళ్ళు అంటే మాట్లాడినప్పుడు, మరి ఇన్ని సంవత్సరాలు 10 సంవత్సరాలు అధికారం ఉన్నప్పుడు ఈ కార్యక్రమాలు మీరు ఎందుకు చేయలేదని అడుగుతున్నారు.
క్రెడిట్ కోసం కొట్లాడట్లేదు. We are very much concern to the public. ప్రజలకు ఏం చేయాలి, ప్రజలకు ఎలా అభివృద్ధి జరపాలి, గత 10 ఏళ్లలో జరగని అభివృద్ధి మీ అందరి కన్నుల ముందు ఉంచుతున్నాం. ప్రజలే న్యాయ నిర్ణేతలు. క్లియరెన్స్ సర్టిఫికేట్ అనేది వచ్చే వరకు అక్కడ ఎలాంటి పనులు జరగలేదు. మా గౌరవ ముఖ్యమంత్రి గారు పలుమార్లు ఆ కేటీఆర్ సన్యాసి ఊకే కామెంట్ చేస్తున్నాడు. ఎన్ని 30 సార్లు పోయిండు, 30 సార్లు హరీష్ రావు ఇద్దరు కలిసి సన్యాసులు అంటున్నారు. సన్యాసులారా 30 సార్లు కాదు 300 సార్లు పోతారు మా ముఖ్యమంత్రి గారు. పోయి నగర అభివృద్ధిలో, ప్రజల అభివృద్ధిలో, ప్రజల సంక్షేమంలో ఏం కావాలో ఆ సంక్షేమ సెంట్రల్ గవర్నమెంట్ నుండి మనకి ఏం రావాలో అవన్నీ వసూలు చేసుకొచ్చే బాధ్యత మా ముఖ్యమంత్రి ఆ క్యాబినెట్ మీద ఉంటుంది. సో ఇవన్నీ క్లియరెన్స్ బాజాబ్తా వాళ్ళు ఏం చేసిండ్రో చూపెట్టమను. ఏ విధంగా పత్రాలు ఇచ్చిండ్రా, ఏం పత్రం ఇచ్చిండ్రు, ఏం క్లియరెన్స్ ఇచ్చిండ్రు, ఏమైనా ల్యాండ్ అక్విజిషన్కి ఇచ్చిండ్రా, ఏమైనా లెటర్ పత్రము డేట్లు ఉంటే పెట్టమనండి. బీఆర్ఎస్ కానీ బీజేపీ నాయకులకు కానీ 10 ఏళ్ళు వాళ్ళే అధికారంలో ఉన్నారు, ఎవరు ఏం చేసిండ్రో చూపెట్టమను. మేము అన్ని డేట్లతో సహా చూపెడతాం.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉమ్మడి వరంగల్ జిల్లా మీద క్లియర్గా ఒక విజన్ తోటి ఉన్నాడు. హైదరాబాద్ మీద ఎక్కువ ప్రెజర్ పడకుండా ప్రెజర్ తగ్గటానికి వరంగల్ మాత్రమే రెండో రాజధానిగా ఉండే విధంగా ఉంటుంది అని దీన్ని అభివృద్ధి చేయాలని ఎలక్షన్ల ముందు మాట ఇచ్చిండ్రు. పార్లమెంట్ ఎలక్షన్స్ ముందు హన్మకొండ చౌరస్తాలో ఇచ్చిండ్రు. ఎయిర్పోర్ట్ ఇస్తా, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇస్తా, నేను మున్సిపల్ మినిస్టర్ని నేనే ఉన్నా, ఇంకా ముఖ్యమంత్రితో పాటు నేను ఇస్తా అని చెప్పి మాటలు ఇచ్చి అవన్నీ ప్రకారం జీవోలు తీసుకొని ఇచ్చే. రేపు జరగబోయే మార్చి బడ్జెట్ కూడా వీటి మీద బడ్జెట్ పెడుతున్నాం, బడ్జెట్లో పెడుతున్నాం. ఇవన్నీ పెడుతుంటే వీళ్ళు 10 ఏళ్ళలో ఏమి చేయలేంది, కనీసం నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తేలేని దద్దమ్మలు ఇద్దరు కలిసి 10 ఏళ్ళు ఇది చేసిన వాళ్ళు తేలేదు. ఇవాళ మేం చేసినాము, మాకు పుట్టిన బిడ్డ ఇది అని ఈ వచ్చిరాని మాటలు మాట్లాడి రాజకీయంగా మీరు రాజకీయాలు జిల్లా అభివృద్ధి కాడికి వచ్చే వరకు కలిసి పనిచేసే ప్రయత్నం చేయండి. అప్రిషియేట్ చేయకున్నా పర్లేదు కానీ క్రిటిసైజ్ చేయకండి. మీరు చెయ్య చేతకాలేదు, చెయ్యలేదు, చేసిన వాళ్ళని అభినందించకపోయినా పర్లే, ఈ పరిస్థితి ఇదంతా రాకుండా ఉండవలసిన బాధ్యత మీ మీద ఉన్నది.
మొన్న కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినాక మళ్ళీ ఒక రివ్యూ మీటింగ్ జరిగింది సీఎం గారి ఆధ్వర్యంలో. అక్కడ మంత్రులు, తర్వాత ఎమ్మెల్యేలు, అధికారులు, వివిధ డిపార్ట్మెంట్స్, ఆర్అండ్బి, ఎయిర్వేస్ వీళ్ళందరూ కూడా రావడం జరిగింది. అక్కడ మన సీఎం రేవంత్ రెడ్డి గారి ఉద్దేశం ఏంటంటే కేవలం అదొక ఎయిర్పోర్ట్ మాత్రమే కాకుండా ఎప్పటికీ సస్టైన్ అవ్వాలి, అక్కడ ఒక హ్యాపెనింగ్ ప్లేస్ లాగా పిల్లల కోసం కానీ, ఒక మాల్స్, తర్వాత షాపింగ్ బిజినెస్ పరంగా, సో that అక్కడ ఇతరులకి కూడా ఉపాధి దొరికే విధంగా అదొక మంచి ప్లేస్ అవ్వాలి, ఒక వరంగల్కి కేంద్ర బిందువుగా మారాలి అని చెప్పి ఒక ప్రణాళికనైతే రూపొందిస్తున్నారు.
Mamnoor Airport తొందరగా అందుబాటులోకి రావాలి, ఇక్కడ పారిశ్రామిక అభివృద్ధి కూడా జరగాలని వరంగల్ వాసులు కోరుకుంటున్నారు. వీడియో జర్నలిస్ట్ దశరథ్, Krishnamohan, V6 News, Warangal.